హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే వీడియో ఏంటంటే టమాటోలు వంకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ ఉన్నాయి కొన్ని. అలాగే మన గార్డెన్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దామండి. వన్ వీక్ అయిపోయింది కదా. ఫస్ట్ అయితే టమాటోస్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం రండి. నిన్న మొన్న చాలా అయితే కోసేస్తానండి, ఇగో ఇంకా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం ఇప్పుడు. ఇవి ఎండాకులు అన్నీ తీసేసి నెక్స్ట్ ఈ ఈ రోజైతే గార్డెన్ అంతా కూడా క్లీన్ చేసుకుందాము. చూడండి టమాటాలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ మొక్క అన్ని కోసేస్తున్నాను. టమాటాలు ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి మాత్రం బాగా వస్తున్నాయి. వింటర్లో టమాటాలు ఎప్పుడు కూడా బాగా వస్తాయండి. సీజన్ అనేది వింటర్కి బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఈ మొక్కకు కూడా ఉన్నాయండి. నిన్న బాగా చాలా ఎక్కువగా ఉంటే నేను కోసేసానండి, బాగా పండిపోయినాయి. వీడియో వరకు ఉంచితే పాడైపోతాయని చెప్పేసి కోసేసాను. నేను పచ్చడి కూడా పట్టానండి. ఒక రెండు కిలోలు టమాటో తీసి మన మొక్కల నుంచి వచ్చిన టమాటోస్తోనే నిలవ పచ్చడి కూడా పట్టాను అనమాట. అంటే వన్ మంత్ టూ మంత్స్ ఉండేలాగా పచ్చడి చాలా బాగుంటుంది. అక్కడ కూడా ఒక మొక్కకు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి నాటు టమాటాలు అనమాట. ఇవి నాకు అప్పారావు సార్ పంపించిన సీడ్స్ నుంచి వస్తున్న కాయలు. మనం స్టార్టింగ్లో జూన్ నెలలో అయితే మాత్రం టమాటోస్ సరిగా రావట్లేదని చాలా బాధపడ్డామండి. ఇప్పుడు మాత్రం మన ఇంటికి సరిపడానే కాదు, ఇంకెక్కువగానే వస్తున్నాయి టమాటోస్. ఇగోండి ఇట్లా ఎండిపోయినాయి ఆకులు కొమ్మలు అన్నీ కట్ చేసేసి ప్రూనింగ్ చేసి నీట్గా చేసేసుకుందాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. నిన్న నేను చాలా కోసేసానండి టమాటోలు, అవసరమైనవి వంట. వంకాయలు చూడండి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి వంకాయలు అయితే మాత్రం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి కాయ. చూడండి లోపల లోపలికి ఉన్నాయన్నమాట కాయలు, పెద్ద పెద్ద కాయలు. ఈ చెట్టుకి ఈ మొక్కకు మాత్రం చాలా పెద్ద కాయలు వస్తూ ఉంటాయి. కొంచెం చిన్నగా ఉన్నా కూడా కోసేస్తున్నాను నేను, మరీ చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నా కూడా కోసేస్తున్నాను. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న వెజిటబుల్స్ ఏవైనా కూడా కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా లోపల లోపల చూసారా ఎన్ని కాయలు, ఒక్క మొక్క నుంచే మనం దాదాపుగా కిలో కాయలు తీసేసుకుంటున్నాం. చూడండి, మనం ఎరువు ఇవ్వాలి, కోసుకుంటూ ఉండాలి వంకాయలు అంతే. కొంచెం ప్రికాషన్స్ తీసుకున్నామంటే పెస్ట్ అటాక్ కూడా ఉండదు. చూసారా ఎన్ని కాయలు కోసానా వంకాయలు, చూడండి ఫ్రెష్ వంకాయలు. ఈ మొక్క కూడా ఉన్నాయి, కోసేద్దాం. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది చిన్నగా ఉంది. చూసారా వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ ఇంకొక కాయ ఉందండి. మనకి లోపల లోపల ఉంటాయండి వంకాయలు. ఇందాక కోసేసాను, ఇదిగో ఈ లోపలికి ఉంది.
అక్కడక్కడ అక్కడ.
ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇందాక కనిపించలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఇందాక నాకు కనిపించలేదు చూసారా, అటు నుంచి వస్తుంటే కనిపిస్తున్నాయి ఇవి. లోపల లోపల ఇలా ఉంటాయి అన్నమాట వంకాయలు. చూడండి కొంచెం చిన్నగా ఉన్న కోస్తున్నాను చూసారా, మళ్ళీ వెనక్కి వచ్చి కోస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ మొక్క కూడా ఉన్నాయండి, ఇవి కూడా కోసేద్దాం. చూసారా పెద్దవి చూసుకొస్తాను. ఇంకా అక్కడ కూడా ఒక మొక్క ఉంది, అవి కూడా కోద్దాం రండి. ఎంత బాగున్నాయి వంకాయలు, భలే ఉన్నాయండి. చూసారా, మనం నాలుగైదు మొక్కలు వేసుకున్నాం అంటే చాలండి, చక్కగా మనకి వారానికి రెండు సార్లు మనం వంకాయ కూర ఇంట్లో వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. చూడండి లోపల లోపల ఉంటాయి, కనపడవు. చేత్తో కూడా కోసేయచ్చు, కానీ నేను కత్తెర ఉపయోగిస్తాను, ఎందుకంటే ఒక్కొక్కసారి మొక్క వచ్చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో. ఇంకా ఇవి చూడండి ఎంత కాయిందో, ఇది లేతగా ఉంది.
ముద్రం అన్నమాట, ఎంత లావైనా కూడా ముద్రం. ఇవి మూడు మొక్కలు బంగారం అండి నిజంగా. ఇది కూడా కోసేస్తున్నాను. చూసారా వంకాయలు అయితే ఇన్ని ఉన్నాయండి. వంకాయలు టమాటాలు ఇన్ని వచ్చాయన్నమాట. చూసారా వంకాయలు ఇన్ని, కిలో కిలోన్నర వంకాయలు పైననే ఉన్నాయన్నమాట. చూడండి, చూసారా ఇంత చక్కగా ఆర్గానిక్గా మనం కూడా పండించుకోవచ్చండి. చక్కగా ఎవరమైనా సరే ఫస్ట్ భయపడకుండా కొంచెం మెంతి కూర ఇలాంటివి పండించుకుంటూ ఉంటే మనకి ఒక అనుభవం అనేది వస్తుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అవి మనం విత్తనాలు వేసిన తర్వాత వచ్చేసి మనం వండుకుంటూ ఉంటే మనకే తెలియకుండా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకే ఆకుకూరలతో స్టార్ట్ చేసి తర్వాత మెల్లగా ఇట్లా కాయగూరలన్నీ పండించుకోవచ్చు అనమాట. నేనైతే చూడండి వంకాయలు ఎన్ని పండించేసాను, వారానికి ఇన్ని వంకాయలు వస్తాయి నాకు. చూసారా. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, దోసపాదండి ఇది. ఇది చూడండి చక్కగా వస్తుంది, మంచి పూత మీద ఉందన్నమాట. చూసారా పువ్వులు ఎలా ఉన్నాయో. నెక్స్ట్ చక్కగా పిందెలు తయారవుతాయి అనమాట. అయితే దోసపాదు ఎప్పుడు కూడా ఇట్లా పాకించకూడదు, కింద కిందే చక్కగా వస్తాయి అనమాట. ఫస్ట్ టైం దోసపాదు మన గార్డెన్లో వచ్చింది, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. అయితే అక్కడక్కడ ఇట్లా పండుబారిన ఆకులు ఉంటే మాత్రం తీసేసుకోవాలండి మనం. చూడండి ఇట్లా ఉన్న ఆకుల్ని తీసేస్తూ ఉంటేనే మనం ఒక టబ్బులో మొక్క పెంచుతున్నాం కాబట్టి హెల్దీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ మొక్క మొత్తం కూడా ఇగో ఇట్లా ఆకులు అయితే తీసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి చిక్కుడుకాయలు వచ్చాయి చూడండి. ఈ చిక్కుడుకాయలు కూడా కోసేస్తున్నాను. చిన్న మొక్కకే చిక్కుడుకాయలు వచ్చేసాయండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. మన మట్టి మిశ్రమం బాగుండాలే కానీ కుండీ చిక్కుడు అయితే మాత్రం మనకి బ్రహ్మాండంగా వచ్చేస్తుంది చూడండి. అలాగే ఇంత చిన్న మొక్కకి ఇక్కడ చూడండి ముద్దిరిపోయినాయి, చూసుకోలేదు నేను అసలు, కానీ కోసేద్దాము. బాగా ముదిరిపోయినాయండి బెండకాయలు, చూసుకోలేదు నేను. ప్లస్ ఇంకోటి చెప్తాను చూడండి, మనం చక్కగా పట్టించుకుని మొక్కలకి ఎరువు టైంకి ఇస్తూ లిక్విడ్స్ ఇస్తూ పూత దశలో ఇట్లా చేస్తూ ఉంటే మొక్క చక్కగా పెరుగుతుంది మంచిగా. అవన్నీ బాగా పెరగలేదండి, ఎంత బాగా వచ్చాయి బెండకాయ మొక్కలు. ఇది నేను ఈ లైన్ లైన్ పెట్టినవన్నీ కూడా నేను సరిగా పట్టించుకోలేదండి. ఒక one week ten days neglect చేశాను అనమాట గార్డెన్ని. టమాటా మొక్కలన్నీ ఆకులు ముదిరిపోయి పండు బారిపోయినాయి. ఇట్లా కొన్ని అయితే జరిగాయి అనమాట. మనం నెగ్లెక్ట్ చేస్తే ఆ మొక్కలు కూడా మనల్ని ఇలాగే ఇగో నేను ఇలా ఉన్నానని చూపిస్తాయి అనమాట. చూడండి ఎంత చిన్నగా ఉందో ఇది బెండ. ఈ ఆకులు కట్ చేసేస్తున్నాను, ఇప్పటి నుంచి మంచిగా వస్తాయి. ఇంకా చూసారు కదండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంతవరకే హార్వెస్ట్ వచ్చాయి. ఈరోజు వీడియో అయితే ఇదే. మరి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు Porankis Garden ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోసే మీకేమైనా కొత్తగా వీడియో కావాలి అంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా నేను చేస్తాను. నేను ఇండివిజువల్గా ఒక్కొక్క వెజిటబుల్ గురించి కూడా వీడియోస్ చేస్తున్నాను. టమాటో గురించి, వంగ గురించి, ఇట్లా ఒక్కొక్కటి దాని పెరుగుదల గురించి నేను తీసుకున్న ఎక్స్పీరియన్సెస్ అన్నీ మెలవించి మీకు ఒక వీడియో రూపంలో నేను చేసి చూపిస్తూ ఉన్నాను. ఆ వీడియోస్ అన్నీ చూడండి, ఛానల్లో ఉన్నాయి. మరి ఈరోజు వీడియో అయితే ఇంతే. నమస్తే.